ఈ రోజు టౌన్ హాల్ నందు అక్కినేని శాత జయంతి ఉత్సవాల కార్యక్రమాన్ని Ghantasala arts and music academy organiser P Munikrishna ఆధ్వర్యంలో ఘనంగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైటెక్ ఫార్మా రమణారెడ్డికి ఘనంగా సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో Paturi Srinivasulu, Neelakantham Srinivasulu Reddy, D S P Srinivasarao, R D O Loyola Prasad Babu, Jayaprakash, S P Ramesh Babu, Banjara Riyaz, advocate Ramadevi తదితరులు పాల్గొని ఘనంగా హైటెక్ రమణారెడ్డికి సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
కన్నీటి సుడిగుండాలను దాటించి వారి జీవితాలలో వసంతాలను పూయించింది.
తదుపరి పూలమాల కురుకులు చేయడానికి వ్యవస్థాపక అధ్యక్షులు మునికృష్ణ,
రమేష్ బాబు గారు దయచేసి వేదిక మీదకి రండి.
అలాగే వారికి ఒక చిన్న జ్ఞాపిక చిన్న జ్ఞాపిక అందించడానికి పాటూరు శ్రీనివాసులు గారు ముందుకు వచ్చారు.
ఈనాటి అతిథుల్లో ఒకరు
అలాగే వారికి శిరస్త్రాణమా లేకపోతే శిరోధార్యమా లేకపోతే కిరీటమా సరే రమాదేవి గారు అందిస్తున్నారు. ఇప్పుడు మీరందరూ ఆశ్చర్యచకితులను చేసే ఆశ్చర్యచకితులను చేసే ఒక అద్భుతాన్ని చూడబోతారు.
విజయ్ కుమార్,
సహజంగా ఏంటంటే ప్రశంసా పత్రం అని ఒకటి ఇస్తాం, అయ్యా నువ్వు చాలా గొప్పవాడివి అని. ఆ ప్రశంసా పత్రం మహా అంటే ఒకటిన్నర అడుగు ఉంటుంది. ఈ దుంపదగా మా బావ మా రమణారెడ్డి గారు ఎంత ఎత్తున్నారో అంతెత్తు ప్రశంసా పత్రం తయారు చేసుకొని వచ్చారు. ఆ ప్రశంసా పత్రాన్ని అందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈ సత్కారం మధ్యలో ఆ ప్రశంస పత్రాన్ని మీరు చదవండి, మీరు చదువుతూ ఉండండి. సత్కారం
ప్రార్థన త్వరగా రావాల్సిందిగా ప్రార్థన. కార్యక్రమానంతరం పాటల కార్యక్రమం ఉంది కాబట్టి అక్కినేని నాగేశ్వరరావు గారు బాగా పేరు తీసుకొచ్చిన పాట అహో ఆంధ్ర భోజ తో మళ్ళా కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం. త్వరగా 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 ఖాళీ చేయాలి వేదికను, త్వరగా ఖాళీ చేయాలి. Please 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 sir, త్వరగా సార్, ప్లీజ్ సార్, త్వరగా త్వరగా. రమణ, వెంకటరమణ, వెంకటరమణ సార్ త్వరగా సార్, సార్ త్వరగా త్వరగా ప్లీజ్ సార్. వేదిక ఖాళీ చేయాలి, వేదిక ఖాళీ చేయండి please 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 sir. అయిపోయింది సార్, ఫోటో అయిపోయింది, ప్లీజ్ వేదిక ఖాళీ చేయండి. మనిషి పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. దాని చక్కటి తార్కాణం మా నలుమూరు వెంకట రమణారెడ్డి. ఇది చాలు.
వారిని గౌరవించడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నేను నమస్కరిస్తూ వారికి
ఇప్పుడే ఆ రోజు ప్రసాద్ బాబు గారి ద్వారా ఈరోజు వినడం జరిగింది. మనం అందరం కూడా కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అనడం కాకుండా ఎవరైనా కానీ గొప్పవాళ్ళు అయ్యడానికి నిదర్శనం మన రమణారెడ్డి గారు. వారి ఆప్యాయతను, వారి అనురాగాన్ని ఆ రోజు వారి ఇంటిలో విందులో కూడా చూడడం జరిగింది. మొదటి నుంచి వారు మన నిజంగా ఆప్యాయంగా ఎప్పుడు కూడా వారు మనం చూసుకుంటారు. వచ్చిన వెంటనే సార్ మీ పాట ఉందా సార్, మీ పాట విని మాత్రం వెళ్తానని అంటారు. అంత ఆదరాభిమానంగా చూస్తారు. మరొకసారి వారికి ఈ యొక్క సన్మానాన్ని అందుకునే దానికి వారు నూటికి నూరు శాతం అర్హులు. ఇటువంటి వారిని సన్మాని కళా పోషకులము ఇలాంటి వారిని సన్మానించుకున్నందువల్లనే మనకు ఈరోజు ఇంత ఆనందాన్ని పంచ పంచగలుగుతున్నాం మేము కూడా. దయచేసి ఇటువంటి వారికి మనం కూడా ఈ విధంగా మరొకసారి రమణారెడ్డి గారు ఇటువంటి అనేక కార్యక్రమాల్లో మనుషులు ఆనందంగా ఆరోగ్యంగా గడిపేటువంటి కార్యక్రమాలకు వారు ప్రోత్సాహాన్ని ఇస్తూ వారు కూడా ఆనందాన్ని పొందుతూ అందరినీ ఆనందింపజేసే మీరు చిరాయువుగా ఆనందంగా ఆరోగ్యంగా నూరు నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఎన్నో ఉన్నత శిఖరాలకు ఆశీర్వదించి.
శీలన దయచేసి రెండు వేదిక మీద. ఇక్కడ ఉన్నటువంటి పెద్దల్లో పాటు శ్రీనివాసరావు గారు దయచేసి వారి గురించి ఒక రెండు మాటలు మాట్లాడారు.
నగర ప్రముఖులు, వేదిక మీద ఆశీర్వదించినటువంటి మిత్రులు, గొప్పవారు అందరికీ.
బుద్ధిలి ఎర్రని బుగ్గల దాన, చెంపకు చారెడు కన్నుల దాన, బుద్ధిలి ఎర్రని బుగ్గల దాన, చెంపకు చారెడు కన్నుల దాన, మరచిపోయావా నువ్వే మారిపోయావా, అయ్యో మరచిపోయావా నువ్వే మారిపోయావా. చెడ్డదారిలో తిరిగానే నీ చెంప దెబ్బలే తిన్నానే, చెడ్డదారిలో తిరిగానే నీ చెంప దెబ్బలే తిన్నానే, మంచి మాటని నోట వినాలని ఓహో రాధా, ఒక మంచి మాట, ఒక మంచి మాట నీ నోట వినాలని మనసు మార్చుకొని వచ్చానే బుల్లి బుల్లి ఎర్రని బుగ్గల నాన్న చెంపకు చారెడు కన్నుల దాన మరచిపోయావా నువ్వే మారిపోయావా, అయ్యో మరచిపోయావా నువ్వే మారిపోయావా. బొమ్మల పెళ్లి చేశావే, ఈ బొమ్మకు బేసరం వేశావే, బొమ్మల పెళ్లి చేశావే, ఈ బొమ్మకు హారం వేశావే, చచ్చి బతికి నీ చెంతకు వస్తే అయ్యో రాదా, నే చచ్చి బతికి నీ చెంతకు వస్తే నన్నే కాదని అంటావే అంటావే. బుల్లి ఎర్రని బుగ్గల దానా చెంపకు చారెడు కన్నుల దానా మరచిపోయావా నువ్వే మారిపోయావా, అయ్యో మరచిపోయావా నువ్వే మారిపోయావా.
ధర్మము నెలకొల్పు నెపము రాముని అవతారం రవికుల సోముని అవతారం.
పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆర్డీఓ మనోహర్ గారు ఫ్యాక్టరీ విజిట్ చేయడం కూడా జరిగింది. సారు చాలా అఫెక్షన్, అంటే ఎంత అఫెక్షన్ ఎందుకుంటారంటే సారు మనసుతో మాట్లాడతారు. అంత అఫెక్షన్గా రియల్గా అలాంటి వ్యక్తులు చూసినాక నాకు చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఉన్న మంచి మిత్రులు, వాకర్స్, స్విమ్మర్స్, యోగా మిత్రులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. అలాగే మీడియా మిత్రులందరికీ, అలాగే ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన మునికృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నేను ముందని చెప్తే కూడా కాదు, చెయ్యాలా తప్పనిసరిగా చేయాలని చేస్తాను. మిమ్మల్ని అందరినీ చాలాసేపు వెయిట్ చేయించినాను. చాలా వీళ్ళందరూ సన్మానం చేస్తుంటే మీకు ఈ ప్రోగ్రామ్ మిస్ అయిపోయిందేమో. సరే, మనం జీవితంలో అంటే సమాజానికి సేవ చేయాలా, ఎంతో కొంత ప్రతి మనిషి సమాజానికి ఎంతో కొంత చేయాలనేదే ఒక కాన్సెప్ట్ పెట్టుకుని ఉండాలా. అంటే సమాజానికి సేవ చేయాలంటే డబ్బు ఉంటేనే కాదు, లేకుండా కూడా చాలా మంది చేసేవాళ్ళని చాలా మందిని చూసినాను. మనం వాళ్ళని చూసి కొంత నేర్చుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం ఇది ఎన్నో ప్రోగ్రాములు చేసే ఈ కళాకారులు అందరూ కూడా ఈ టౌన్ హాల్ ప్రోగ్రాంలే కాదు, బయట కళాకారులు అందరూ కూడా వాళ్ళకి గాడ్స్ గిఫ్ట్, దేవుడు ఒక ఆర్ట్ ఇచ్చినాడు వాళ్ళకి. ఆ ఆర్ట్ ఇవ్వడం మనం అంటే మాలాంటి వాళ్ళు మేము చేయలేం కదా, ఏదో ఏదో ఒక వ్యాపారం చేస్తున్నాము అంతవరకే. కానీ వాళ్ళు చాలా చాలా ఎక్సలెంట్ ఆర్టిస్టులు ఉన్నారు నెల్లూరులో. సింగర్స్ అయితేనేమి, డాన్సర్స్ అయితేనేమి, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళని రెస్పెక్ట్ చేయడం కూడా సమాజంలో మనకు ఒక బాధ్యత. కళాకారుని గౌరవించడం అనేది తప్పనిసరిగా అందరికీ ఒక బాధ్యత. అది అది మనందరం కూడా చేయాలి. అలాగే మేము బిజినెస్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బిజినెస్ రంగంలో ఉన్నాము. ఈ రంగంలో టెక్నాలజీని మనం అందరం ముందుకు తీసుకెళ్ళాలి. రేపు రాబోయే రోజుల్లో అక్కినేని నాగేశ్వరరావు మనం ఫ్యూచర్లో పిక్చర్స్ రిలీజ్ అవుతాయి. ఎలాంటి పిక్చర్స్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో బ్రహ్మాండమైన పిక్చర్స్ రిలీజ్ అవ్వాలనేది నా యొక్క ఐడియా ఐడియా ఫ్యూచర్. అంటే అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వీళ్ళందరూ కూడా, నాగేశ్వరరావు కాదు అందరూ ఆల్ అందరూ కూడా ఓల్డ్ యాక్టర్స్ అంతా. ఎంత మెలోడీ సాంగ్స్ ఇప్పుడు నేను వింటే ఇప్పుడు న్యూ సాంగ్స్ కంటే కూడా ఈ ఓల్డ్ సాంగ్స్ ఎంత మెలోడీ సాంగ్స్ ఎంత ఎంత బాగా ఉన్నాయంటే అది అంటే న్యూ జనరేషన్కి ఎందుకో అంత లైక్ చేయడం లేదో ఏమో మరి. న్యూ జనరేషన్ న్యూ పిక్చర్స్లో ఇలాంటి ఒక మెలోడీ సాంగ్స్ అంటే న్యూ జనరేషన్లో వేరే టైప్ సాంగ్స్ పెట్టున్నారు, కానీ ఈ సాంగ్స్ ఇంత మెలోడీ సాంగ్స్కి మనందరూ కూడా చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. పాత రోజుల్లో ఆ రోజుల్లో డైరెక్టర్స్ అయితేనేమి, అక్కినేని నాగేశ్వరరావు రెండు వందల యాభై ఐదు పిక్చర్స్ తీసి గొప్ప హీరో, నిజంగా నా ఫేవరెట్ కూడా అంత అక్కినేని నాగేశ్వరరావు గారు. అలాంటి హీరో హీరో శత దినోత్సవ సందర్భంగా నాకు ఈ సన్మానం చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈ మునికృష్ణ ఇంటూ డ్రామా టీము వీళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడున్న కళాకారులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే యేసు పరమేశ్వరి వచ్చిన మా ఫ్రెండ్స్ అందరూ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా అందరికీ thank you, thank you and thank you very much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.